మీకు సగంలోంచి తెలుసు మా తమ్ముడు, నాకు పద్దెనిమిది ఏళ్ళు సేవ ప్రారంభం నుంచి తెలుసు. అప్పటి నుంచి దేవుణ్ణి ఎంత ప్రేమించాడో పక్కనోడిని కూడా అలాగే ప్రేమించి సమయాన్ని, ధనాన్ని అన్నిటినీ ఖర్చు పెట్టి ఇప్పటి వరకు ఆ రెండిట్లో ఏదీ తగ్గకుండా ఏదీ తగ్గకుండా వయసు వస్తే చాదస్తం పెరుగుద్ది, వయసు వస్తే చాదస్తం పెరగట్లా, ఇంకా పర్ఫెక్షన్లోకి వెళ్ళిపోవాలని మా తమ్ముడు చేసే ప్రయత్నం కొంతమందికి చాదస్తంలాగా ఉంటుంది. అర్థం కాకపోతే చప్పుడు చేయకుండా కూర్చోండి, అర్థం కాకపోతే కూర్చోవాలి అంతేగాని కామెంట్లు చేస్తే బుష్ చెప్పాడుగా ఆమెననేవాడు నువ్వు పోతారు, జాగ్రత్త. అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. సహకరించగలిగితే మంచిది, సహకరించలేకపోతే సపోర్ట్ చేయకుండా ఉండాలి. కనుక ముఖ్యంగా ఈ సంఘ బిడ్డలకు చెప్పేది ఏంటంటే, ప్రపంచం అంతా చాలామంది దైవజనులతో సహా, ఇప్పుడు కూడా పాస్టర్ గారు చెప్పారు గిద్దలూరు పాస్టర్, ఏ చార్లెస్ వచ్చిండా, ప్రపంచం అంతా ఎంతోమంది దైవజనులకి, మనుషులకు కాదు, విశ్వాసులకు కాదు, దైవజనులకే దీవెనకరంగా ఉన్నటువంటి మీ దైవజనుని తక్కువ అంచనా చేస్తే మీకు భవిష్యత్తు ఉండదు. జాగ్రత్తగా ఉండాలా, మంచిగా మెల్లగా మాట్లాడుతుండాలని అనుకోమాక. మీ చెట్టుకి మీ ఆత్మలకు లెక్క అప్పచెప్పేలాగా పనిచేస్తుండు. ఒక్కోసారి కొమ్మలు నరుకుతాడు, ఒక్కోసారి తొవ్వి నీళ్ళు పోస్తాడు. రెండు మీకోసమే. అర్థం కాకపోతే అర్థం చేసుకోండి, వెంబడించటం మానకండి. చాలామంది మేధావులు అనుకొని మానేసి ఎటు కాకుండా పోయిన వాళ్ళు విశాఖపట్నంలో చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఉన్న వాళ్ళు పోకుండా అంతం వరకు కూడా దేవుని వదిలిపెట్టొద్దు, సంఘాన్ని వదిలిపెట్టొద్దు, దైవజనుని వదిలిపెట్టకుండా మనం దినములన్నీ కూడా కలిసి దేవుని కొరకు పనిచేయాలని మిమ్మల్ని అందరిని కోరుతూ నా మాటలు ముగిస్తున్నా.
Praise the Lord, hallelujah. ప్రేమతో కూడిన హెచ్చరిక సంబంధిత శుభాలను బట్టి దేవ్ దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ సమయంలో శిరీషక్క గారు కూడా వచ్చి
హల్లెలూయా. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. చేరివచ్చిన దైవజనులకు, దైవజనురాండ్రకు, సంఘబిడ్డలకు అందరికీ కూడా ప్రభు పేరిట నా వందనాలు.
నిజంగా దేవుడు క్రమక్రమంగా అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. దాన్ని బట్టి దేవునికి వందనాలు, స్తోత్రములు. లాగుననే లోయి కూడా ఒక మంచి మాట చెప్పింది నాకు, నేను కూడా చాలా సంతోషపడ్డాను. ఏంటి అనంటే, సంఘ బిడ్డలు కూడా ఆధ్యాత్మిక విషయాలలో క్రమక్రమంగా అభివృద్ధి చెందుతూ ఉన్నారు అని చెప్పి చెప్పారు. దాన్ని బట్టి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. అంటే పసిబిడ్డల స్థాయి నుండి, యవనస్తుల స్థాయి నుండి ఒక తండ్రుల స్థాయిలోకి కూడా ఎదుగుతూ వెళ్తూ ఉన్నారు అని చెప్పి చెప్తూ ఉన్నారు. దాన్ని బట్టి నేను దేవుని నామాన్ని మహింపరుస్తూ ఉన్నాను. అలాగనే ఇప్పటిదాకా ఎంతోమంది దైవజనులు ఎన్నో మంచి విషయాలు చెప్పారు. అన్నీ కూడా మనస్సును పెట్టండి. మరి ఒక్కసారి మా నల్గొండ చర్చ్ తరపున కూడాను మీకు అందరికీ కూడాను చర్చ్ యానివర్సరీ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
అక్కగారు తెలియచేసినటువంటి శుభాలను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అక్కగారికి ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ సమయంలో అమ్మగారు కూడా వచ్చి కింద పడతారు.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే నా ప్రియ కుటుంబానికి, దైవజనులందరికీ కూడా నా నిండు వందనాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇద్దరే కుమారులు అనుకున్నాను, కానీ ఎంతమంది కుమారులు నాకు ఉండడం. వేవేలకు తల్లిగా ప్రభు నన్ను ఉంచాడు. అందుకు దేవునికి మహిమ కలుగును గాక. నా బిడ్డల గురించి నా ముందే మాట్లాడడం కడుపు నిండిపోయింది. చెప్పడానికి నోరు రావడం, మాటలు రావడం లేదు. ఇదంతా దేవునికి కేవలమైన కృప. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను కార్చిన ప్రతి కన్నీరు బొట్టును ఆయన చూసి వెలకట్టి అది ఇలాగున ఈ ఫలాలుగా చూపిస్తున్నందుకు ప్రభువుకు నేను రెండు వందనాలు తెలియచేస్తున్నాను. అంచెలంచెలుగా ప్రభు సేవలో దైవజనులు ఎలా సాగారో చాలాసార్లు మనం చెప్పుకున్నాం, తెలుసు మనకు. ఇక్కడికి స్టీల్ ప్లాంట్ ప్రాంతానికి వచ్చిన తర్వాత కూడా మరి తరమబడినట్లుగా ఒక గృహంలో ప్రార్థిస్తే మళ్ళొక చోటకి మళ్ళొక చోటకి అలా తరమబడినట్లే వెళ్ళారు.
ఎక్కడా స్థానము లేదు ప్రార్థన జరిగించుకోవడానికి. ఇది పర్వాలేదు అనుకుంటే మళ్ళీ కొన్ని రోజులకి అక్కడి నుండి ఇంకొక చోటుకి ఇంకొక చోటుకి ప్రార్థనలు ఆలకించిన దేవుడు, కన్నీరు చూసిన దేవుడు ఎనిమిదవ సంవత్సరం ఇక్కడ స్థలం ఇవ్వడం, ఇక్కడ ఆలయము చిన్నదిగా కట్టబడడం మనకందరికీ తెలుసు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది అప్పుడు ప్ర పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడి ఆ ఆలయ ప్రతిష్ట రోజున నేను ఒక మాట చెప్పడం జరిగింది. యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఐదు నుండి ఏడు వరకు అక్కడ నేను చదివి చెప్పాను. విన్నటువంటి మా బంధువులు అందరూ కూడా ఎంత చక్కని మాట దేవుడు పలికాడు, అది జరుగునుగాక అని సభ కూడా అందరూ ఆమేనన్నారు. అక్కడ ఏం మాట అంటే, ఆ ఆలయం చూస్తే చాలా వాళ్ళ డాడీ అయితే చాలా బాధపడ్డారు. అంత చిన్న ఆలయము ఏంటిది, బాబు సేవ చూస్తే చాలా గొప్పది అని. అయితే దేవుడు అలా చిన్నదిగానే ప్రారంభించి అది పెద్దదిగా చేస్తేనే అది నిజమైన ఆశీర్వాదం అని తెలుసు. క్రమక్రమముగా వృద్ధి చెందడమే దైవ ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ మొదట నీ స్థితి కొద్దిగా ఉండినను తుదను నీవు మహాభివృద్ధి నొందుదు అని రాయబడి ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. అలాగే అంచెలంచెలుగా ఇదే ప్రాంతంలో ఇక్కడే మన కనుల ముందు సేవ ఆలయం విస్తరించబడడం చూసి ప్రభు నేను ఎంతగానో ఘనపరుస్తూ ఉన్నా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దైవజనులు మీకు అందరికీ తెలుసు, మా అబ్బాయిని గురించి నా కొడుకు గురించి చెప్పుకోవడానికి ఇంకా కాదు, మీ నోట నేను విని నేను ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. అయినను దేవుని దగ్గర నేను ఎలాగైతే ప్రభు సన్నిధులు ఎలా ఎరిగాడు, ఎదుగుతూ ఉన్నాడో తల్లిగా నాకు తెలుసు. రంజిత్ బాబు చెప్పాడు, మేము ఎలా చదివి వచ్చేలా అనుకున్నామని.
స్తోత్రం, హల్లెలూయా. అయితే నా పిల్లలు ఎక్కడా కానీ ఒక బైబిల్ విద్య ఏ కాలేజీలోనూ ఎక్కడ చదువుకోలేదు. అడుగుతారు నన్ను చాలామంది, మీరేం చదువుకున్నారు, మీ పిల్లలు ఏం చదువుకున్నారు, మేమేం చదువుకున్నాము, మా పిల్లలు ఏం చదివారు, అవన్నీ కూడా ఎన్నిక లేనివి. కానీ నేను ఒకటే చెప్తాను, నేను నా పిల్లలు మహోన్నతుని విద్య నేర్చుకున్నా. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. నేర్చుకుంటూనే ఉన్నాము, మేము నిత్య విద్యార్థులమే. దేవునికి మహిమ కలుగునగాక. హల్లెలూయా. కాబట్టి నిత్యము ఆయన పాదాల దగ్గర కూర్చుని నేర్చుకుంటూ ప్రకటిస్తున్నటువంటి వాక్యం గొప్ప గొప్ప సైంటిస్టులు, మేధావులు ఆహారం కొరకు వేరే ప్రాంతానికి వెళ్ళిన యాకోబు దీవించేవాడుగా ఉంటే ఆ దేశానికి రాజు తల వంచి మెట్టు దిగి యాకోబు చేత దీవెనలు పొందుకున్నారు. దేవునికి మహిమ కలుగునగాక. నా కుమారులను దేవుడు ఆ స్థాయిలో ఉంచడం చూసి తల్లిగా నేను దేవుణ్ణి స్తుతిస్తూ నేనెంతో గర్విస్తూ ప్రభువును మహిమపరుస్తూ ఉన్న దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ ప్రారంభించబడిన చిన్న సొంత ఆలయం నుండి అంచెలంచెలుగా కనబడుతున్న ఈ ఆలయాన్ని బట్టి ప్రభువును ఘనపరుస్తూ సంఘ బిడ్డలందరూ కూడా నిజముగా నిజముగా మీరు ధన్యులు. లైవ్లో విని ఎప్పుడో మీటింగ్లో విన్న వాళ్ళందరూ ఇప్పుడు చెప్పారు చక్కగా సాక్ష్యం. రోజు నాలుగు సర్వీసులలో లైవ్గా ఆయన ఎదుట కొనబడి వాక్యాలు వింటున్న మీరు ధన్యులు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలామంది ఒక్కసారి వెళ్ళి అయ్య దగ్గరికి వెళ్ళి వాక్యం వినాలనుకుంటున్నామండి నన్ను ఎంతోమంది అడిగితే, సండే వెళ్ళండి బిడ్డ, మీరు ఆయనతో కలవచ్చు, వినవచ్చు అని నేను ఎంతోమందికి చెప్తూ ఉంటా. దేవునికి మహిమ కలిగిన గాక. కాబట్టి నా గర్భంలో నుండి ఆధ్యాత్మికంగా కాదు, నేను శరీరంగా నా బిడ్డను నేను కన్నాను. ఆధ్యాత్మికంగా ఎదుగుతూ ఉంటేగా నేను చూసి సంతోషిస్తూ దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నాను. మిమ్మలను కూడా సంఘ బిడ్డలందరినీ ఆయన కన్నాడు. ఈ జెఫన్యా ఎంత గొప్పవాడుగా మారాడు, అలాగే పెద్ద అబ్బాయి ఎలా వాడబడుతున్నాడు, ఆయన కనిన మీరందరూ కూడా అలా వాడబడాలని నా ఆశ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక జ్వాల నుండి మరొక జ్వాలే రావాలి. దేవునికి మహిమ కలుగునగాక. అలాగే అందుకు తగ్గది నాకు దేవుడు చక్కని కోడలు నాకు ఇచ్చాడు. మీ వారిద్దరూ మీకు ఆత్మీయ తల్లిదండ్రులుగా ఉండడం మీకు ధన్యకరం. కాబట్టి వారిని బట్టి మీరు సంతోషించడమే కాదు, ప్రార్థించడమే కాదు, వారిని పోలి నడవాలని నేను కోరుకుంటున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
మరొక మాట చెప్పాలని ఆశపడుతూ ఉన్నా. మత్తయి సువార్త పది ఇరవై తొమ్మిది అనుకుంటా, ఇరవై ఏడు ఇరవై ఏడు అనుకుంటా, చెవిలో చెప్పబడింది మిద్దెల మీద ప్రకటించబడును అని. ఎక్కువ శాతం, చాలా కాదు, ఎక్కువ శాతం, అన్నీ కాదు నేను అనేది, నా మనస్సులో నాతో దేవుడు ఏం మాట్లాడిండో రెండు రోజులకో నాలుగు రోజులకో ఇంకా వారం రోజులకో ఆయన ద్వారా మిద్దెల మీద ప్రకటించబడేలాగా సంఘాలలో వినబడతా ఉంటుంది. అంటే నేను మాట్లాడితే ఇక్కడే ఉంటుంది, ఆయన మాట్లాడితే వేల లక్షల మంది వినేలాగా దేవుడు ఆయనను వాడుకుంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే ఇంతకుముందే ఆంటోని బాబు చెప్పాడు కదా, ఆరోగ్యం గురించి డాక్టర్ దగ్గర నుండి వచ్చి చెప్పితే అందరికీ బాధే దుఃఖమే, నాకు ఇంకా ఎక్కువ బాధ కదండి. అందుకని నేను ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను, పొద మండుతుంది కానీ కాలిపోదు. హల్లెలూయా. మోషే ఇశ్రాయేలుల గురించి వేదనతో దుఃఖంతో ఉన్నాడు. అందుకు దేవుడు అది చూపించాడు, నువ్వేం బాధపడకు, మండుతుంది కానీ ఎప్పుడు కాలిపోదు. ఎందుకు అంటే ఆ మధ్యలో ఆయన ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. నా కోడలు ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా, ఇంతకు ముందుకే రిపకంతో పంచుకున్నా, ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళినా పేషెంట్ ఎవరు అని అడుగుతారా పేషెంట్. చప్పలు కొట్టి దేవుని కనపరుద్దాం, హల్లెలూయా. దేవుడు ఆ కళ ఆ మొహంలో ఆ యొక్క ఉంచాడు. ఆయన ఉన్నాడు ఆమెలో, ఆమె వాళ్ళ మధ్యలో, అందుకే అలాగున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చిన్నదానికే దిగులు పడిపోయి బాధపడకుండా మీకు ఒక సాదృశ్యంగా, ఒక గుర్తుగా, ఒక ముంగుర్తుగా వారు ఇరువురు మీ ముందు ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారి భారాన్ని మీరు కూడా పంచుకుంటూ వారిలాగా ప్రవర్తించాలని మీకందరికీ ఈ ఒక వార్షిక చర్చి వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, తల్లిగా నేను ఎంత సంతోషిస్తున్నానో ప్రభు ఎదుట నేను ఒప్పుకుంటూ ఇంకా ఇంకా సంతోష ఆనందం వారితోనే కాదు మీతో కూడా రావాలని ఆశపడుతూ నా మాటలు ముగిస్తూ ఉన్నా. ఆయన దగ్గర ఎలాంటి వాళ్ళు ఉన్నారంటే యోధులు ఈ చెయ్యిలా కనబడతారు, కానీ అందరూ అవసరం. దేవునికి మహిమ కలుగును గాక. ఇందులో ఎన్ని ఉన్నాయండి? అన్నీ ఒక్కలాగా. అలాగే ఆయనతో ఉన్న వాళ్ళందరూ ఎవరికి వాళ్ళు యోధులే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా వీళ్ళ మీరందరూ కూడా అలాగే తయారవ్వాలి. నిండు మనస్సులో నేను కోరుకుంటూ మీకు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నా. దేవుడు మిమ్మను మీ దైవజనులు అత్యధికంగా దీవించునుగాక. ఆమేన్, హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చేతులెత్తి ప్రభువుకు గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం.
మరి అమ్మగారి ద్వారా దేవుడు పలికించిన ప్రతి మాటను బట్టి, ప్రకటించబడిన ప్రతి శుభాలను బట్టి దేవునికి సంపూర్ణ మహిమ కలుగునుగాక. మన కొరకు మరి వారు నిత్యము మండిస్తూ ఎప్పటికీ కాలిపోకుండా ప్రభువు కాపాడుతున్నందుకై దేవునికి చేతులెత్తి స్వరమెత్తి బిగ్గరగా స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. మరి సమయంలో అమ్మగారు లోయమ్మ గారు కూడా కొన్ని విషయాలు మనతో పంచుకుంటారు. అందరూ శ్రద్ధ కలిగి మాటలు విందాం.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన దైవజనులైన వారందరికీ కూడా ప్రభు నామంలో వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. వర్డ్ అండ్ పవర్ సెమినార్కి వచ్చిన దైవజనులందరికీ ప్రభు నామంలో నా వందనాలు, దైవ సేవకురాలకి వందనాలు. అలాగే ఈ వార్షికోత్సవ దినాన దేవుని స్తుతించుటకు, దేవుని మహిమపరచుటకు, ఈ ఆలయ ప్రతిష్ఠిత పండుగకు ఆసక్తిగా వచ్చిన నా సంఘ బిడ్డలందరికీ కూడా ప్రభు నామంలో నా వందనాలు, శుభములు తెలియజేస్తూ ఉన్నాను. Praise the lord. మాటలు రాని కన్నీరే మాట్లాడే సమయం, సందర్భం ఇది. దేవుని కార్యాలు, దేవుడు చేసిన అద్భుతాలు చెప్పడానికి సమయం సరిపోదు. శూన్యంలో సమస్తమును చేయగలిగిన దేవుడు అని పాడటం కాదు, మా జీవితంలో అక్షరాల దేవుడు నెరవేర్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చాలా ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే, శూన్యంలో తరమబడుతున్న పరిస్థితుల్లో అసలు ఎప్పటికైనా ఒక ప్లేస్లో కదలకుండా స్థిరంగా, అంటే మళ్ళీ అటు ఇటు స్థలం మార్చకుండా, అడ్రస్ మార్చుకోకుండా ఆరాధన చేసుకోగలమా అన్న సందిగ్ధత నుండి ఒక దశలో ఇక మన వల్ల కాదు, ఈ ప్రాంతాన్ని విడిచి వెళ్ళిపోదాం, మామయ్య స్థాపించిన సంఘం, కట్టిన మందిరం, ఇల్లు అన్నీ ఉన్నాయి, మనకి సమస్తము సిద్ధం చేస్తున్నాయి, అక్కడ సేవ చేసుకుందాం అన్న ఆ దశలో నుండి దేవుడు ఈ దినాన ఇంతగా ఆశీర్వదించి ఈ ప్రాంతంలోనే, తరుమబడిన ఈ ప్రాంతంలోనే, వద్దు అనుకున్న ఈ ప్రాంతంలోనే, పారిపోదామనుకున్న ఈ ప్రాంతంలోనే దేవుడు స్థిరపరచి ఇంతగా తన అందరి ఎదుట తన సేవకుని, సంఘాన్ని ఆశీర్వదించిన విధానం చాలా ఆశ్చర్యాన్ని, సంతోషాన్ని కలిగిస్తుంది.
ఇందాక అత్తమ్మ చెప్పినట్లు మొదటి మందిరం కట్టినప్పుడు నిజంగా చాలా ఆ మందిరం ఫొటోస్ యాక్చువల్లీ నేను పిల్లలతో చెప్పాను, ఈ ఈ రోజుకి ఆ పిక్ ఆ ఫొటోస్ అన్నీ దైవజనుల ప్రారంభ సేవ అంటే టెంట్లో ఆరాధన చేసినప్పటి నుండి ఉన్నవి. ఎందుకో చాలా సడన్గా మేము ఇల్లంతా శుభ్రం చేస్తూ ఉన్న టైంలో ఈ వర్డ్ అండ్ పవర్ సెమినార్ కోసం అన్నీ సిద్ధం చేస్తున్న టైంలో పాతవి అవన్నీ ఫొటోస్ మాకు దొరికాయి. అవన్నీ చూస్తూ నేను అన్నాను, అరే ఇవన్నీ కలెక్ట్ చేస్తే ఆ రోజున మనం ఒక మంచి వీడియో చూపించడానికి అయ్యేది కదా అని అన్నాను. కానీ సమయం లేకపోవడం, పనుల ఒత్తిడి, ప్రార్థనలు, ఉపవాసాలు, వీటిల్లో మేము సమయం గడపాల్సి వచ్చి ఆ పనుల మీద మేము శ్రద్ధ నిలుపలేకపోయాం. అలాంటి టెంట్ వేసిన సమయంలో ఆరాధన చేస్తున్న పరిస్థితుల్లో వర్షం పడి టెంట్ కూలి అలాగ తడిసిన బట్టలతో నిల్చొనే మేము ఆరాధన చేసి వాక్యాన్ని దైవజనులు ప్రకటించి ముగించిన సందర్భాలు. కొన్నిసార్లు ఆ టెంట్ కూలిపోగా దాని నుండి తప్పించుకొని పారిపోయి చిన్న చిన్న కార్ షెడ్లలో అలా నిలుచొని ఆరాధన చేసిన సందర్భాలు. అవన్నీ దాటి ఆ చిన్న మందిరాన్ని మేము కట్టుకున్నాం. మా మామయ్య గారు అయితే చాలా దుఃఖపడ్డారు. వారి పరిచర్యలు, తాతయ్య చేసిన పరిచర్యలు, కట్టిన మందిరాలను బట్టి చూసి మామయ్య చాలా చాలా బాధపడ్డారు ఆ మందిరాన్ని చూసి. కానీ మాకు మాత్రం అసలు చెప్పలేనంత ఆనందం అండి. చాలా పెద్ద బిల్డింగ్ని, చాలా మంచి మందిరాన్ని మేము కట్టుకున్నంత ఆనందం ఆ దినాన్న మేము అనుభవించాం. దేవుణ్ణి స్తుతించాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అలాగున దేవుని మందిరం కట్టిన దినాన అత్తమ్మ నిలవబడి మాట్లాడుతూ ఇందాక జ్ఞాపకం చేసిన మాట యోబు గ్రంథం ఎనిమిది ఏడు, మొదట నీ స్థితి కొద్దిగా నుండినను తుదకు నీవు మహాభివృద్ధి నొందుదువు. ఆ మాటను పట్టుకొని నా వరకు నేనైతే ఏ దినాన మర్చిపోకుండా తప్పకుండా ఇది వాగ్దానం చేశావు, దీనిని నెరవేర్చు అని ప్రార్థన చేశాను. నమ్మదగిన దేవుడు ఆ వాగ్దానాన్ని నెరవేర్చి క్రమక్రమంగా పరిచర్యలను వృద్ధి చేశారు. మందిరాన్ని కూడా అలాగే వృద్ధి చేసి ఆశీర్వదించారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అలాగున దేవుడు ఆశీర్వదించి ఎన్నో అద్భుతాలు, ఆ మందిరం కట్టే విషయంలో కూడా ఎన్నో ఆటంకాలు వచ్చాయి. అయినా అన్ని విషయాల్లో దేవుడు కృప చూపారు. అప్పుడే సంవత్సరం గడిచిపోయిందా అనిపిస్తుంది. అంతగా దేవుడు ఆశీర్వదించి ఆ నూతన మందిరములో మేము అప్పుడు ఉన్న వాళ్ళతో కాదు, ప్రతి ఆదివారం క్రొత్త క్రొత్త ఆత్మలతో ఎక్కడెక్కడో దూర దూర ప్రాంతాల్లో నుండి మాతో కలిసి ఆరాధించుటకు అనేక మంది బిడ్డలు రావడం మాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు చేస్తున్న ఈ కార్యాలన్నిటిని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ మనసారా ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. అలాగే ఈ విషయాలన్నింటిలో ఎంతగా పరిచర్యలు విస్తరించబడుటలో సంఘము ఎంతో సహకారంగా ఉంది. ఆ ప్రారంభ దినాల్లో టెంట్ వేసిన సమయాల్లో, ఆ దినాల్లో మా బిడ్డలందరూ కన్నీరు కార్చేవారండి. ఇప్పటికీ ఆ కన్నీటి ప్రార్థనల ఫలాన్ని మేము అనుభవిస్తూనే ఉన్నాం, పొందుతూనే ఉన్నాం, పరిచర్యల్లో చూస్తూనే ఉన్నాం. చిన్న బిడ్డలు మొదలు పెద్దల వరకు కొల్లు పెట్టి ఏడ్చేవారు, కన్నీరు విస్తారంగా కార్చేవారు. ప్రభువా, మా పరిచర్యలను మీరు దీవించుమని, మా దైవజనుని దీవించుమని ప్రార్థన చేసేవారు. దేవుడు ఈ దినాన కల్లారా అది చూడ్డానికి దేవుడు కృపనిచ్చారు. అందుకై దేవుణ్ణి స్తుతిస్తూ అలాంటి బిడ్డలను దేవుడు మాకు అనుగ్రహించినందుకు, అలాగున ప్రతి దినము సమకూర్చబడుతున్న ఆత్మలన్నింటిలో కూడా ఆ బిడ్డలందరిలో కూడా దేవుడు ఆ భారాన్ని నింపుతూ ఉపదేశ క్రమమునకు నడిపింపునకు అప్పగించుకొని దైవ భయముతో తమ పరిశుద్ధతను సంపూర్తి చేసుకునే భక్తిని చేస్తూ దేవుని సన్నిధిలో కొనసాగుతున్న బిడ్డలందరినీ బట్టి కూడా నేను దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను, వారిని అభినందిస్తూ ఉన్నాను. అంతేకాదు, ఇలాగున Word and Power seminar, Holy Spirit school కానీ ఇన్ని పరిచర్యలు చేసే విషయంలో సంఘ బిడ్డలే ఎంతో భారాన్ని మోస్తూ ఉన్నారు, ఎంతో సహకరిస్తూ ఉన్నారు. దాదాపుగా తమ సేవకుడు తండ్రి ఏ బాటలో నడుస్తూ ఉన్నారో ఆ బాటలో నడవడానికి బిడ్డలు ఎవరి వంతు వారు, ఎవరి శక్తి మేరకు వారు ప్రయాసపడుతూ ఉన్నారు, అడుగులు వేస్తున్నారు. ఒక్కరు కూడా అసంతృప్తి ఎప్పుడూ వ్యక్తం చేయరు, ఒక్కరిలో కూడా అసమ్మతి ఎప్పుడూ కనబడదు. అయ్యగారు ప్రకటన చేశారు అంటే వాళ్ళ ముఖాల్లో సంతోషం కనబడ్డమే తప్ప బాధ, విచారం, మళ్ళీనా మొన్నే జరిగింది కదా కూడిక, మొన్నే ఖర్చు పెట్టాం కదా, మొన్నే పరిచర్య చేశాం కదా, మొన్నే ఇంత ప్రయాసపడ్డాం కదా అన్నది ఎవరిలో కనబడలేదు. దేవుడు అలాంటి బిడ్డల్ని మాకిచ్చినందుకు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను, చాలా సంతోషిస్తూ ఉన్నాను. మా బిడ్డల కుటుంబాల కొరకు ఇక్కడున్న దైవజనులందరూ ప్రార్థించమని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. వారి సహకారంతోనే ఇదంతా సాధ్యమవుతూ ఉంది. ఇకపోతే సంఘ బిడ్డలు దేవుని యొక్క మహిమ కొరకు, దేవుని రాజ్యం కొరకు ప్రయాసపడుతూ ఉన్నారు, పనిచేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు దైవజనులందరూ చెప్పారు, మీరు చాలా లక్కీ, మీకు ఇంత మంచి ఉపదేశాలు దొరుకుతున్నాయి అని. అయితే మా బిడ్డలందరికీ ఏ బాధ ఉంటుందో నాకు తెలుసు.
తల్లిగా వారి బాధ నా దగ్గర వ్యక్తం చేస్తూ ఉంటారు. మీకేం తెలుసు, మా అయ్యగారు మాతో ఉన్నారని చెప్తున్నారు, ఎప్పుడు ఉంటున్నారు? ఆదివారమే. ఆదివారం కూడా అయ్యగారు పరుగులెడుతూనే ఉంటారు అన్న బాధ, దుఃఖం సంఘబిడ్డల్లో ఉంది. అయినా ఏమాత్రం నిరాశపడకుండా చిన్నపిల్లలుగా బిడ్డలుగా అలా ఆశపడటంలో తప్పు లేదు, ఆశపడాలి. అలా ఆశపడుతూనే సంతోషంతోనే ఆ ఆశను వ్యక్తం చేస్తూనే సంతోషంగానే తమ తండ్రిని ఇతర ప్రాంతాల్లో సేవకై అనేకుల దీవెనకై వారు పంపుతూ ఉన్నారు. దాని ఫలము ఖచ్చితంగా సంఘబిడ్డలు కూడా వారి కుటుంబాలు కూడా అనుభవిస్తాయని నేను ధైర్యంగా ప్రకటిస్తూ మీరందరూ సంతోషముగా నెమ్మదిగా ఉండమని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ధైర్యముగా ఉండండి. ఖచ్చితంగా మాకెంత ఫలమో మాకెంత దీవెనో మీకు కూడా అంతే. దేవుడు అట్టి కార్యాలు మీ జీవితాల్లో మీ కుటుంబాల్లో అను ఆయన జరిగించి మిమ్మల్ని అందరినీ కూడా బహుగా దీవించాలని ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని మహిమ కొరకు, దేవుని రాజ్యం కొరకు, నశించుచున్న ఆత్మల కొరకు, దేవుడిచ్చిన దర్శనం కొరకు తన్ను తాను వ్యయం చేసుకుంటూ బ్రతుకుతున్న, అదే లోకంగా బ్రతుకుతున్న దైవజనుణ్ణి దేవుడు అలా ఘనపరచాలని, ఆశీర్వదించాలని, ఆరోగ్యం ఇవ్వాలని, మా సంఘ పరిచర్యలను అంతగా ఆశీర్వదించి విస్తరించాలని మీరందరూ ప్రార్థించాలని కోరుతూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడిచ్చిన మాటలు దీవించు.